మధ్యంతర భృతి IR ఇక రాదా? PRC ఆలస్యమవుతూనే ఉంది కదా! ఇటీవల ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లలో ఈ చర్చే నడుస్తుంది. అయితే ఈ రెండు అంశాల మధ్య ఉన్న సంబంధం మరియు ప్రభుత్వాల వైఖరి తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలా మంది ఉద్యోగులు ఈ విషయంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక PRC అంటే ఏంటి? మధ్యంతర భృతి ఎందుకు అవసరం అనేది తెలుసుకోవాలి. ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి, ఉపాధ్యాయుడికి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి PRC ఇవ్వాలని ప్రభుత్వ ఉత్తర్వుల్లోనే స్పష్టంగా ఉంది. అయితే వాస్తవంగా చూస్తే చాలా ప్రభుత్వాలు దీన్ని కాలానికి ఇవ్వడం లేదు. ఇక PRC అమల్లో ఆలస్యం జరిగితే, వేతనాలు పెరగకపోతే, జీవన వ్యయాలు పెరిగితే దీని పరిష్కారం కోసం తాత్కాలికంగా మధ్యంతర భృతి IR మంజూరు చేస్తారు. ఇది పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణంకి సమానంగా ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిని నిలబెట్టే విధానం. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎందుకు ఈ ఆలస్యం అంటే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచే కొత్త PRC అమలు కావాలి. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల, అంటే సంవత్సరం ఏడు నెలలు గడిచిపోయింది. కానీ ఇంకా PRC లేదు. ఇంత పెద్ద విరామంలో మధ్యంతర భృతి కూడా ఇవ్వలేదు. దీంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు లక్షల రూపాయలు ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. ఇక మధ్యంతర భృతి చరిత్ర ఒకసారి చూసినట్లయితే తొమ్మిదవ PRC ప్రకారం రెండు వేల తొమ్మిదిలో ఇరవై రెండు శాతం IR ఇచ్చారు. అలాగే పదవ PRC రెండు వేల పద్నాలుగులో ఇరవై ఏడు శాతం IR ఇచ్చారు. అయితే పన్నెండవ PRC రెండు వేల ఇరవై మూడు జూలై నుండి ఇప్పటికీ ప్రారంభం కాలేదు. అంటే ఏపీలో తొలిసారి IR లేకుండా PRC ఆలస్యం అవుతుంది. గత ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారిని పన్నెండవ PRC కమిటీ చైర్మన్గా రెండు వేల ఇరవై మూడు జూలైలో నియమించింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక ఆయన రాజీనామా చేశారు. దీనివల్ల PRC ప్రక్రియ పూర్తిగా ఆగిపోయింది. అలాగే PRC ఆలస్యం మన వల్ల కాదు, ప్రభుత్వం వల్ల జరిగింది కాబట్టి మధ్యంతర భృతి ఇవ్వడం న్యాయం. ఇది ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్. ఇంత పెద్ద కాలం పాటు IR ఇవ్వకపోవడం అనేది ఉద్యోగుల హక్కుల ఉల్లంఘన. అలాగే పెరుగుతున్న ధరల పట్ల నిర్లక్ష్యం వేతన స్థిరీకరణపై నష్టకర ప్రభావం ఉంటుంది. ద్రవ్యోల్బణం, జీతాల మధ్య తేడా, పెరిగిన జీవన వ్యయం, రేషన్, కరెంట్, పెట్రోల్, మెడికల్ ఖర్చులు అన్నీ రెట్టింపు అయ్యాయి. కానీ వేతనాలు మాత్రం పాత PRC స్థాయిలోనే ఉన్నాయి. ఈ పరిస్థితిలో మధ్యంతర భృతి ఇవ్వకపోవడం అనేది ఉద్యోగుల జీవితాల్లో ఆర్థిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. అలాగే ప్రభుత్వం PRCని ఎప్పుడు అమలు చేస్తుందో ఆ తేదీ ఆధారంగా నోషనల్ పీరియడ్ నిర్ణయిస్తుంది. అంటే ఉదాహరణకు PRC రెండు వేల ఇరవై మూడు నుంచి అమలైతే ఆ ఉత్తర్వులు రెండు వేల ఇరవై ఐదులో వస్తే మధ్యలో రిటైర్డ్ అయిన ఉద్యోగులు పెన్షన్ లాభాలు, కమ్యూటేషన్ మొత్తం కోల్పోతారు. అంటే ఇది ఒక జీవితకాల నష్టం. అలాగే గత ప్రభుత్వం PRC సమయంలో ఇరవై ఏడు శాతం IR ఇచ్చి షిప్మెంట్ మాత్రం కేవలం ఇరవై మూడుగా ఇచ్చారు. దీంతో వాస్తవ జీతాలు ద్రవ్యోల్బణానికి సరిపోలేదు. ఇక ప్రస్తుత ప్రభుత్వం ఇప్పుడు ఈ తప్పిదం పునరావృతం కాకుండా సానుకూల దృక్పథంతో సంఘాలతో చర్చలు జరిపి సరైన షిప్మెంట్ మధ్యంతర భృతి ప్రకటించాలని ఉద్యోగులు కోరుచున్నారు.